ఒక చిన్న గ్రామంలో పాత కోట ఒకప్పుడు చుట్టూ మోడలేని ఆవరణలో ఉంది. అక్కడ అందరూ రాత్రి 8 గంటలకు ఇంట్లో ఉండాలని చెప్పేవారు, ఎందుకంటే కోట నుంచి భయానకమైన గళాలు వినపడేవి. ఒక రాత్రి ధైర్యంగా ఉన్న రామ్ తన స్నేహితులతో కలిసి కోటకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అక్కడికి చేరుకుంటూనే ఒక భయంకరమైన చినుకుల వణుకుతో కోటకి చేరారు. అంతకు ముందే వారు చేసిన సరదాలు అంతా ఆపేసి నిశ్శబ్దంలో కోటలోకి అడుగుపెట్టారు. అంతకుముందు చరిత్రలో ఎవరికీ తెలియని ఒక ప్రాణం అక్కడ ఉండేదని వారికి తెలియదా? మట్టితో కప్పబడిన ఒక పురాతన తలుక్కు వారిని చూసింది. మాయమాటలు పలుకుతూ, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు అని అడిగింది. అక్కడి వాతావరణం ఆందోళనకరంగా మారింది. రామ్ గుండె దద్దరిల్లుతూ, మేము కేవలం సందర్శించడానికి వచ్చాము అని బదులిచ్చాడు. వెంటనే చినుకులు మళ్లీ మొదలయ్యాయి. కోటలో నుంచి కోతులు బయటకు వచ్చాయి. వారు పరుగు తీస్తారు, కాని ఆ చిట్లి మనిషి మాత్రం వారి వెంబడి వచ్చి, ఇక్కడ ఎప్పటికీ మీకోసం ఎదురుచూస్తున్నాను అని గోసెత్తాడు.